రిపీట్. తెలంగాణలో అధికార కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ నాయకుడు బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు చేశారు. మంత్రులు 15% కమిషన్ తీసుకున్న తరువాతనే బిల్లులు ఆమోదిస్తున్నారని ఆయన విమర్శించారు. బండి సంజయ్ మాట్లాడుతూ ప్రాజెక్టులు, ప్రభుత్వ పనులకు గాను కాంట్రాక్టర్ల నుంచి భారీగా కమిషన్లు తీసుకుంటున్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ నేతలు ప్రజాధనాన్ని దోచుకుంటున్నారని ఆరోపించారు. ప్రజల కోసం పనిచేయాల్సిన ప్రభుత్వం కేవలం లంచాలకు ప్రాధాన్యత ఇస్తుందని మండిపడ్డారు. కాంట్రాక్టర్ల నుంచి 15% కమిషన్ తీసుకోవడం వల్ల రాష్ట్ర అభివృద్ధి నష్టపోతుంది. చిన్న చిన్న పనులు కూడా నిలిచిపోతున్నాయి. ప్రభుత్వం పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిందని బండి సంజయ్ ఆరోపించారు. ఇక ఈ ఆరోపణలు రాజకీయంగా ఎంత దూరం వెళతాయో, అధికార పార్టీ దీనిపై ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే.
ముఖ్యమంత్రి గట్ల ఉన్నది కాబట్టి ఇవాళ మీ మంత్రులు ఏం చేసారు? ఓపెన్గా సకుటుంబ సమేతంగా దుకాణాలు తెరిచారు. ఇక 15% కమిషన్ తీసుకుంటున్నారు. ఇలా బిల్లు పేమెంట్స్ జరుగుతున్నాయి. పూర్తిగా మంత్రులంతా, చాలామంది మంత్రులు అవినీతికి తెరలేపారు ఇవాళ.